ప్రియ గారు, జ్యూస్ మీ ఓన్ హ్యాండ్స్తో పిండారా?
అవునండి.
జ్యూస్ కూడా మీలాగే చాలా స్వీట్గా ఉందండి.
రాహుల్, వాణ్ణి కొట్టావు, ఆ తర్వాత?
తర్వాత నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అంకుల్. ప్రేమించాక వచ్చే ప్రాబ్లమ్స్ మీకు తెలిసే ఉంటుంది కదా అంకుల్.
నాకు అర్థమైంది. వాళ్ళ అమ్మా నాన్నకి ఇష్టం లేదు, మనుషులు పెట్టి కొట్టించారు, అంతేనా?
అయ్యయ్యో, వాళ్ళ అమ్మా నాన్న కాదు అంకుల్, వాళ్ళ అన్నయ్యకి ఇష్టం లేదు.
వాడి ప్రాబ్లం ఏంటి?
నేను కొన్ని బాగా కుమ్మానని చెప్పాను కదా అంకుల్.
అవును.
వాడే వీడు, వీడే వాడు. అప్పటి పగ మనసులో పెట్టుకొని ఇప్పుడు మా ప్రేమ గడ్డపడుతున్నాడు దొంగ చిన్నోడు.
సరే, మూడేళ్ల కిందే వాడిని కుమ్మేశావు, మళ్ళీ ఇంకోసారి కోటింగ్ ఇవ్వచ్చు కదా?
ఎలా కొట్టినా అంకుల్, వాడు మా ఫ్యామిలీ మెంబర్ కదా.
ఫ్యామిలీ మెంబరా? అదేంటి?
అంటే అంకుల్, ఇప్పుడు వాడి చెల్లెల్ని పెళ్లి చేసుకుంటే వాడు నాకు బామర్దవుతాడు కదా.
ఓహో,
బామర్దని కొట్టడం బాగోదు అంకుల్. మేమేం కలిసి ఉండాల్సిన వాళ్ళం. ఏం శివ గారు, అంతే కదా?
కరెక్ట్ రాహుల్, నువ్వు నాకు చాలా నచ్చావు. రే శివ, ఈ కుర్రాన్ని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉందిరా.
నాన్న,
అయ్యో అంకుల్, ఏంటి మీరు అనేది? వీళ్ళని చూసి నేను నేర్చుకోవాలి అంకుల్. వీళ్ళిద్దరు నా ప్రాణాలు కాపాడిన gods uncle. I love you Shiva గారు, I love you Priya గారు. Uncle, I love you also uncle.
వాడొచ్చి మళ్ళీ నాలో పాత శివుని పైకి లేపుతున్నాడు. వద్దు, నేను మారిపోయాను. నన్ను ఇలా ఉండనిస్తేనే అందరికీ మంచిది.
నువ్వు నిజంగానే మారిపోతే నా ఇష్టాన్ని ఎందుకు కాదంటున్నావన్నయ్య?
లేదు, ప్రపంచంలో నువ్వు ఎవరిని ఇష్టపడ్డా ఒప్పుకుంటాను, కానీ వాడు మాత్రం వద్దు. మీ అన్నయ్య ఏది చెప్తే చేయమన్నాడు కదా. అమ్మా నాన్న తీసుకుని నువ్వు ఢిల్లీ వెళ్ళిపో, వెళ్ళిపో.
వెళ్తాను, కానీ రాహుల్ చెప్పాడని కాదు, నువ్వు చెప్పావు కాబట్టి వెళ్తాను. నాకు రాహుల్ ఎంత ఇష్టమో నువ్వు కూడా అంతే ఇష్టమనే.
శివ, మేము వెళ్ళి టిక్కెట్లు కన్ఫర్మ్ చేసుకుని వస్తాము, అప్పటి వరకు ఇక్కడే ఉండు.
ఓకేనా? ఓకే, అలాగే.
తొందరపడి వెళ్ళొద్దురా, ఇక్కడే ఉండు. రావే, నాలుగు రోజులు ఉందామని వస్తే అర్జెంటు పని అని లాకెళ్తాం.
కమాన్ ప్రియా.
హలో,
హలో Shiva గారు, thank you Shiva గారు.
ఎందుకురా?
మీ పేరెంట్స్తో పాటు ప్రియం కూడా ఢిల్లీకి పంపిస్తున్నావుగా, అందుకు.
అయితే
ఒకసారి కిందికి చూడమ్మా. హలో, నేను కూడా సేమ్ ఫ్లైట్ ఢిల్లీకి వెళ్తున్నాను. ఇదిగో టికెట్. ఇక్కడ ఉంటే నువ్వు ప్రతిదానికి అడ్డొస్తున్నావు. అదే ఢిల్లీలో అయితే నాకు ప్రియకు ఏ అడ్డు ఉండదు. మీ నాన్న ఆఫీస్కి వెళ్ళగానే మీ చెల్లితో రొమాన్స్ చేసుకుంటాను.
శివా,
Yeah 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 I'm I'm almost on the way.
Ray
Okay okay
టికెట్లు కన్ఫర్మ్ రా, మేము వెళ్ళొస్తాం.
క్యాన్సిల్ అన్న.
అదేంట్రా, తనేదో అర్జెంటు పనుందంటుంది కదా.
గీ గీత ఫోన్ చేసిందన్న.
ఏమని?
అది అది గీత ప్రెగ్నెంట్ అన్న. అమ్మ గీత ప్రెగ్నెంట్.
అవునా? ఇంత మంచి శుభవార్త చెప్పడానికి నువ్వు మొహమాట పడతావేంట్రా?
అవునా?
Come on my boy, oh congratulations.
ఎన్నాళ్ళ నుంచి ఈ మాట కోసం ఎదురు చూస్తున్నావురా, చాలా సంతోషం. ఎందుకంత తొందర?
ఏ నీకు లేదా తొందర కోడలు చూడాలని? వాడు కూడా పెళ్ళాన్ని చూడాలని తొందరపడుతున్నాడు. ఏరా
Hey hello hello hello, what a surprise! మీరంతా ఏంటి ఇక్కడ సడన్ గా?
ఢిల్లీకని బయలుదేరాం కానీ క్యాన్సిల్.
అవునా? ఏ?
మా శివ తండ్రి కాబోతున్నాడు.
Oh that's great news. శివగారు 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 కంగ్రాట్స్ శివగారు, మంచి శుభవార్త చెప్పారు. మీకు మీలాంటి బాబే పుట్టాలి. Uncle congrats uncle, మీరు తాత కాబోతున్నారు.
Thank you thank you.
Aunty congrats aunty.
Thank you, thank you.
Priya congrats Priya, congrats Priya, congrats.
ఇంకా చాలు రాహుల్ గారు చాలు. నాన్న మనకి లేట్ అవుతుంది, తనకు కూడా ఫ్లైట్ టైం అవుతుంది, బయలుదేరదామా?
ఫ్లైటా? నాకా? లేదే, ఫ్రెండ్ వెళ్తుంటే సెండ్ ఆఫ్ ఇచ్చానంతే.
మరి అది
ఓ టికెటా? కింద పడుంది, నంబర్ రాసుకుందామని తీసుకున్నా.
అమ్మ మీరు ఎక్కేయండి. నాన్న మీరు ఇక్కడే వెయిట్ చేయండి, నేను వెహికల్ తీసుకొస్తాను.
Okay okay, go go.
Carry on, తొందరగా రా.
శివగారు శివగారు ఏమైందండి? ఏమైనా ప్రాబ్లమా?
ఏమైందిరా? అక్కడ అమ్మా చెల్లెలు వెయిట్ చేస్తున్నారు.
ఏం లేదు నాన్న, బండి స్టార్ట్ అవ్వట్లేదు, టూ మినిట్స్ ఇప్పుడే స్టార్ట్ చేస్తాను.
ఓకే తొందర కానీ.
అయితే నా కారు శివగారు, అందులో వెళ్దాం రండి.
అక్కర్లేదు నాన్న, పెట్రోల్ పైప్ మళ్ళీ బ్లాక్ అయినట్టుంది,
సరే ఏంటో చూడేది
శివగారు శివగారు వద్దు
ఇప్పుడే చూస్తాను నాన్న.
తొందరగా
శివగారు, నా మాట వినండి ప్లీజ్. శివగారు వదిలేయండి. శివగారు
రాహుల్ గారు నాకు అన్నీ తెలుసు, మీరుండండి.
కానీ రా, తొందరగా కానీ, అక్కడ వెయిట్ చేస్తున్నారు.
శివగారు వద్దు శివగారు ప్లీజ్. శివగారు నా మాట వినండి ప్లీజ్, వద్దు వద్దు ప్లీజ్ వద్దు.
ఏమైందిరా?
శివగారు ముందే చెప్పాను కదండి, మనకు అవసరమా ఇవన్నీ? చెప్పండి అంకుల్, మీరైనా చెప్పండి.
నువ్వు ఉండు రాహుల్. శివ తొందర కానీ పీల్చు, ఇంకోసారి ట్రై చేయి.
అయ్యో అంకుల్ మీరు కూడా ఏంటి అంకుల్? శివగారు శివగారు వద్దు శివగారు, అదేమైనా పానకమా శివగారు?
వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నారు. కానీ కానీ
బాగోదు శివగారు.
పీల్చు పీల్చు, గట్టిగా పీల్చు.
శివ
నాన్న పెట్రోల్ ఏదో కలిసినట్టుంది నాన్న, ఇంకో వాసన ఏదో వస్తుంది.
వాసన వస్తుంది, నాకు ముందే తెలుసు ఈ మధ్య పెట్రోల్లో ఏవేవో కలుపుతున్నారు. శివగారు ప్లీజ్ శివగారు మీరు నా మాట వినరు. రండి అంకుల్, నా కార్లో వెళ్దాం. కొత్త బండి అంకుల్, ఏసీ బండి అంకుల్, రండి అంకుల్.
సరే రాహుల్ కార్లో వెళదాం, పద పద పద.
పదండి శివగారు పదండి.
ఏ రాహుల్, నీ గర్ల్ ఫ్రెండ్ ఎలా ఉంది?
చాలా బాగుంది అంకిల్.
గర్ల్ ఫ్రెండా?
అయ్యో, నీకు చెప్పలేదు కదా, తను ఒక అమ్మాయిని ప్రేమించాడు.
అవునా?
వాళ్ళ అన్నయ్య చేతిలో దెబ్బలు తినే ఆ రోజు మన ఇంట్లో వచ్చి పడ్డాడు.
నిజమా రాహుల్?
అవునా ఆంటీ, బాగా కొట్టాడంటే దొంగ నాకు.
అయ్యో పాపో, ఓసారి అమ్మాయిని ఇంటికి తీసురా బాబు, చూడాలని ఉంది.
డెఫినెట్గా తప్పకుండా తెస్తానంటే.
ఇంతకీ అమ్మాయి ఎలా ఉంటుంది రాహుల్?
తనకేంటి అంకిల్, కుందన బొమ్మలా ఉంటుంది. వాళ్ళ అన్నయ్యకి తనకి అసలు పొలిగే లేదు అంకిల్. వాడొక వర్స్ట్ ఫెలో, ఎదవన్నారు ఎదవా
ఇంకా బాగా తిట్టు బాబు వాణ్ణి అసలు.
అమ్మా అమ్మా ఇప్పుడు ఎందుకులేమ్మా అవన్నీ.
మరేంట్రా, ప్రేమించినందుకు ప్రాణాలు పోయేటట్టు కొడతాడా? అయినా తను చూసిన తర్వాత కూడా వాడి కొట్టడానికి మనసులా వచ్చింది నాకు.
కదా
వాడు దొరకని వాణ్ణి ఏ చేతులతో కొట్టాడో ఆ చేతులు పడిపోతాయి చూడు.
అమ్మా అమ్మ ఇంకా ఆపు.
ఆంటీ, కాలుతో కూడా తన్నాడు.
కాలుతోనా? ఆ కాళ్ళు కూడా పడిపోతాయి బాబు.
అమ్మా అమ్మా ఇంకా చాలు.
వాణ్ణి తిట్టి లాభం లేదు లక్ష్మి,
కరెక్ట్ నాన్న.
వాడి పేరెంట్స్ని తిట్టాలి. పిల్లల్ని ఎలా పెంచాలో తెలీదు. అలాంటి వాళ్ళని గుండు గీసి గాడిద మీద ఊరేగించాలి.
కరెక్ట్ అండి.
ఛా,
ఏ రాహుల్, ఇంతకీ వాళ్ళ పేరెంట్స్కి నువ్వంటే ఇష్టమేనా?
వాళ్ళు నన్ను ఇష్టపడ్డానికే ఈ కష్టమంతా అంటే.
తప్పుకో ప్రియ. మీరంతా రాహుల్ thanks చెప్పరండి. గీత గీత
మామయ్య గారు వాళ్ళు వెళ్ళిపోయారండి. ఫ్లైట్ రైట్ టైమేనా?
బయట ఉన్నారు.
అదేంటి,
I'm really sorry Geetha.
దేనికి?
అమ్మ నాన్నకు ఒక అబద్ధం చెప్పాను. నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్పాను. నాకు తెలుసు నువ్వు ఎంత బాధపడుతున్నావు, కానీ విషయం అబద్ధం అని చెప్పి ఎవరికి చెప్పొద్దు ప్లీజ్.
మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు తెలుస్తుందా అండి? మూడేళ్ళుగా మనం పిల్లల కోసం ఎదురు చూస్తున్నామని మీకు తెలుసు.
Geetha please.
ఆ విషయాన్ని మీరు ఒక జోక్గా, ఒక నాటకంగా మార్చేశారా? నన్ను ఎలా చెప్పమంటారండి?
అమ్మ గీత,
వదినా,
I'm so happy Geetha, I'm so happy.
రే తప్పుకో.
congratulations. I'm so happy.
చాలా సంతోషంగా ఉందమ్మా, ఎంత మంచి శుభవార్త చెప్పావు.
ఇంత ఆనందం జీవితంలో ఎప్పుడు కలగలేదమ్మా. చాలా thanks
ఇదంతా మీరు వచ్చిన వేళ విశేషం అత్తయ్య గారు.
డబుల్ హ్యాపీ వదినా.
గీత. ఈ రోజు నుంచి నీకు ఫుల్ రెస్ట్. పనంతా వీళ్ళిద్దరూ చూసుకుంటారు.